Hello నమస్కారం అండి. నా పేరు నాగవర్ధన్ రెడ్డి. నేను trackstar five four five Gromax Trackstar five four five గల ట్రాక్టర్కి డీలర్షిప్ నల్గొండలో తీసుకున్నాం తీసుకోవడం జరిగింది. ఈ ట్రాక్టర్ వచ్చేసి నలభై ఐదు హెచ్పి గల హార్స్ పవర్ హార్స్ పవర్తో వస్తు వస్తున్న ట్రాక్టర్ ఇది. ఇది వచ్చేసి టోటల్ మహీంద్రా బ్రాండ్తో వస్తుంది. ఆ, ఇది దీంట్లో వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ మహీంద్రా షేర్ ఉంది అండ్ ఫార్టీ పర్సెంట్ వచ్చేసి గుజరాత్ గవర్నమెంట్ షేర్ ఉంది. అయితే ఈ ట్రాక్టర్లో ఫీచర్స్కి వెళ్తే మాత్రం దీంట్లో ఫార్టీ ఫైవ్ హెచ్పి, దాంతోపాటు dual clutch, reverse P T reverse పీటీఓతో వస్తుంది. ఈ గేర్ బాక్స్ వచ్చేసి పిసిఎం గేర్ బాక్స్ వస్తుంది, partial constant mesh gear box. ఇది వచ్చేసి హెవీ డ్యూటీ గల ట్రాక్టర్ అండి. ఇది సెంటర్ గేర్తో వస్తుంది. దీంట్లో మీకు టూ టైప్స్ ఉంటాయి, సారీ, త్రీ టైప్స్ ఉంటాయి. Mahindra gear box, P C M gear box తో వస్తుంది, స్వరాజ్ గేర్ బాక్స్తో వస్తుంది అండ్ సైడ్ గేర్ బాక్స్తో కూడా వస్తుంది. ఆ, ఇందులో వచ్చేసి మీకు డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ ఉంటుంది ఎంబీ ప్లో కోసము. ఆ దీంట్లో ఆ ఎంబీ ప్లోకే మీకు ఆ, ఇప్పుడు పీసీ డిసి లీవర్తో కాకుండా మీకు డైరెక్ట్ హైడ్రాలిక్ లెవెల్ అంటే ఆ డిస్ట్రిబ్యూటర్ తోన డిస్ట్రిబ్యూటర్ తోనే వస్త లిఫ్ట్ లిఫ్ట్ అవుతుంది ట్రాలీ. అండ్ టోటల్గా ఇది ఎంఆర్ఎఫ్ టైర్స్తో వస్తుంది. నాలుగు టైర్లు ఎంఆర్ఎఫ్ టైర్ టైర్స్ ఇవి. ఇది ఫోర్ సిలిండర్తో వస్తున్న ట్రాక్టర్ ఇది. నెక్స్ట్ ఈ క్రాస్ బీమ్ అండి. డ్యూయల్ డ్యూయల్ పవర్ స్టీరింగ్తో, పవర్ స్టీరింగ్ సిలిండర్తో లభ్యం అవుతుంది ఈ ట్రాక్టర్. మనకి బ్యాటరీ వచ్చేసి total Exide battery, one year వారంటీతో వస్తుంది ఈ ట్రాక్టర్, ఈ బ్యాటరీ. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందాక డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ అని చెప్పాను కదా, ఇదే అండి డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్. ఎంబీ ప్లో కోసం ఇది మీకు డోజర్ డోజర్కి వస్తుంది. నెక్స్ట్ ఇది ఆ, మన ట్రా ట్రాలీకి కూడా ఇదే వర్క్ అవుతుంది. ఆ, ఇది వచ్చేసి మన హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ కెపాసిటీ.